ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా ప్రజాపద్దుల కమిటీ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు బీఆర్ఎస్ పీఏసీ సభ్యులు తెలిపారు. బీఆర్ఎస్ నుంచి బయటకెళ్లి వెన్నుపోటు పొడిచిన ఎమ్మెల్యే గాంధీ అధ్యక్షతన జరిగే భేటీకి హాజరు కాబోమని సత్యవతి రాథోడ్, ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, ఎల్ రమణ స్పష్టం చేశారు. పార్టీ మారిన వారికి ప్రజాపద్దుల కమిటీ పదవి ఇవ్వడం పార్లమెంటరీ నియమావళికి వ్యతిరేకమని ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం ఎప్పటికైనా పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. వెన్నుపోటుదారుడికి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారని గంగుల కమలాకర్ ఆరోపించారు. గాంధీని తొలగించే వరకు తాము పీఏసీ సమావేశాన్ని బహిష్కరిస్తూనే ఉంటామని ఎల్ రమణ స్పష్టం చేశారు. ప్రతిపక్షానికి రావాల్సిన పీఏసీ పదవిని పార్టీ మారిన గాంధీకి ఇవ్వడాన్ని తాము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నామని సత్యవతి రాథోడ్ చెప్పారు.
ఇది పార్లమెంట్ అసెంబ్లీ సాంప్రదాయాలకు విరుద్ధంగా మీరు ఈ పనిచేశారు, ఇది సరి అయింది కాదు. ఆయన అసలు బీఆర్ఎస్ పార్టీయా కాంగ్రెసా? కాంగ్రెస్ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇవ్వలేదు? బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చి ఉంటే కేసీఆర్ గారి ఆలోచన మేరకు వారిచ్చిన పేరుని ప్రకటించాల్సిన మీరు మా పార్టీ ఎవరిని ఇవ్వాలనేది కూడా నిర్ణయించడానికి మీకు హక్కు లేదు కాబట్టి ఇది సరి అయింది కాదు అని చెప్పాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా అన్డెమోక్రటిక్ గా మరి పిఏసీ చైర్మన్ ని నియమించినారు. మా పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి మారి కాంగ్రెస్ పార్టీలోకి మారినటువంటి గాంధీ గారిని పిఏసీ చైర్మన్ గా చేసినారు. హరీష్ రావు గారు వేసినటువంటి నామినేషన్ ని మాయం చేసినారు. ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించే పిఏసీ చైర్మన్ నియమించాలనే సాంప్రదాయం ఉన్నది అనాది కాలంగా. ఆ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కినారు. ప్రతిపక్ష నాయకుడిని అసలే సంప్రదించలేదు.
మాకు బైకాట్ చేయాలన్న ఆలోచన లేదు. కానీ మా పార్టీలో గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తికి ఈరోజు సాంప్రదాయాలకు విరుద్ధంగా గాంధీ గారిని చైర్మన్గా మేము ఊహించుకోలేము. ఆల్రెడీ ఆ స్థానంలో మా హరీష్ రావు గారు ఉండాల్సింది. కాబట్టి ఆ స్థానంలో ఒక వెన్నుపోటుదారు ఉండడం మాకు ఇష్టం లేకనే మేము బైకాట్ చేయడం జరిగింది. ఇది మూడో మీటింగ్ సమావేశాన్ని బైకాట్ చేసినాం. ఇంకా ముప్పై మీటింగ్లు పెట్టినాక సమావేశం ఇదే గొడవ చేసి మేము బయటకు రావాలని జరుగుతుంది. ఎందుకంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము అతన్ని.
బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఎన్నికైనటువంటి పది మంది శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు, సిఎల్పి సమావేశంలో పాల్గొన్నారు. వాళ్ళను మీరు ఏ ప్రాతిపదికన అధికార పక్షంగా ప్రతిపక్ష నిర్ణయం చెప్పమంటే అది కూడా చెప్పడం లేదు. కనుక ఈరోజు సుప్రీంకోర్టులో కేసు మరింత బీఆర్ఎస్ పార్టీ వాదన బలపడే విధంగా ఈ ఎన్నికైనటువంటి చైర్మన్ మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించడం లేదని చెప్పని మేమందరము బీఆర్ఎస్ పార్టీ అధినేత నిర్ణయం మేరకు ఈరోజు బైకాట్ చేసినాం.